హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము గ్రీన్ కో ప్రాజెక్టు చిన్నపాయటి దగ్గర ఉన్నాం. అంటే ఇక్కడ చిన్నపాయటి దగ్గర వాటర్ లీకేజ్ ఉంది. ఎంత వాటర్ బయటకు వస్తుందో చూడటానికి వచ్చినాము. అక్కడి నుంచి.
అక్కడ నుంచి ఈడ ఇట్లా వెళ్తున్నాయి. ఇవి ఎట్లా వెళ్తాయో చూద్దాము, ఏడ వరకు వెళ్తున్నాయో. ఇది కాలువ బూడిపోయింది. వీటికి స్టాప్, వీటికి వాటర్ స్టాప్ అయింది చూడండి, స్టాప్ వీటికి వాటర్. కానీ ఆ వచ్చే పది ఇంచుల నీళ్ళు ఈ నుంచి ఎక్కడికి వెళ్తున్నాయో కానీ ఎవరికి తెలియదు. చూడండి, పది ఇంచుల వాటరు ఇక్కడనే స్టాప్ అయినాయి. ఈ నుంచి ఇంకా ఊట ఎటు వెళ్ళిపోతున్నాయో ఎవరికి తెలియదని ఇక్కడ రైతులు కూడా చెప్పడం జరుగుతుంది.
స్టాప్ ఉంది వీడికి. చిన్న పాయింట్లో నుంచి లీకేజ్ అయినటువంటి వాటరు కాలువ ద్వారా ఈడి వరకు స్టాప్ అయ్యి ఇక్కడి నుంచి చెరువులో కలుస్తున్నాయని ఇక్కడ రైతులు చెప్తున్నారు. అంటే ఈ వాటరు ఇక్కడ ఉన్న రైతుల బోర్లకు, చాలా బోర్లకు, అంటే ముక్కాలు పర్సెంట్ బోర్లకు కనెక్ట్ అవుతుంది.
ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, డ్యాములో కేవలం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే వాటర్ ఉన్నప్పుడు మనకు కిందికి పదించుల దాకా వాటర్ లీకేజ్ అవుతుందంటే, మరి డ్యాము గాన ప్రాజెక్టు వాళ్ళు నింపు ఫుల్లుగా నింపగలిగితే ఇప్పుడు వస్తున్నటువంటి వాటర్ కంటే మూడింతలు మనకు బయటికి వచ్చే అవకాశం ఉంది. కానీ ఈ వాటరు ఎప్పుడూ రైతులకు అందాలి అంటే ప్రభుత్వము కొంత చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ లీకేజ్ అవుతున్నటువంటి వాటర్ని ప్రాజెక్టు వాళ్ళు మళ్ళీ రీసర్క్యులేషన్ చేయకుండా ప్రభుత్వంగాన ఆపగలిగితే బాపనపల్లె బోరు ఉన్న రైతులకు పుష్కలంగా నీళ్లు ఎల్లప్పుడూ ఉంటుందని సందేహం.